అధ్యక్ష, మాది రూరల్ ఏరియా అధ్యక్ష. ఇక్కడ పవర్ ఫ్లక్చుయేషన్ దండిగా ఉంది అధ్యక్ష. మెయిన్గా చూసామంటే బాలగంగనపల్లిలో ఆల్రెడీ గత గవర్నమెంట్లో టెండర్ వేసి రెండు 33/11 KV sanction అయింది అధ్యక్ష. ఒకటి వచ్చి బాలగంగనపల్లి అట్ గంగాధర నెల్లూరు, ఇంకొకటి వచ్చి గాజంకి అట్ కార్వేటి నగరం అధ్యక్ష. ఈ టెండర్ పిలిచిన తర్వాత అది అట్లనే పెండింగ్ అయిపోయింది అధ్యక్ష. ఇక్కడ ఇది సరిగ్గా పవర్ సరిగ్గా రావడం లేదు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఇమీడియట్ గా మాకు ఇది శాంక్షన్ చేయాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా అధ్యక్ష. ఇంకొకటి కూడా ఒక 4 రిక్వైర్మెంట్ ఉంది అధ్యక్ష. ఒకటి వచ్చి కండేపల్లి అనేది జీడి నెల్లూరులో, అదేవిధంగా పుల్లూరు, అదేవిధంగా లంకేపల్లి, ఇవి కూడా ఒకటి వచ్చి ఎస్ఆర్పురం మండలంలో, ఒకటి జీడి నెల్లూరులో, ఒకటి.